రాష్ట్ర వైద్య మరియు ఆరోగ్య శాఖలో రెండు వేల యాభై నర్సింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల అప్లై చేసే విధానం. రాష్ట్ర వైద్య మరియు ఆరోగ్య శాఖలో రెండు వేల యాభై నర్సింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల అప్లై చేసే విధానం. Telangana Medical and Health Services Recruitment Board M H S R B రాష్ట్ర వైద్య మరియు ఆరోగ్య శాఖలో రెండు వేల యాభై నర్సింగ్ ఉద్యోగాల పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయడం ద్వారా భారీ ఉద్యోగాల రిక్రూట్మెంట్ ప్రకటన చేశారు. పబ్లిక్ హెల్త్ సెక్టర్లో సురక్షితమైన ఉద్యోగం కోసం చూస్తున్న ఆసక్తి మరియు అర్హత కలిగిన నర్సులకు ఈ రిక్రూట్మెంట్ ఒక అద్భుతమైన అవకాశం. ఆరోగ్య శాఖలో రెండు వేల యాభై నర్సింగ్ ఉద్యోగాలకు ముఖ్యమైన రిక్రూట్మెంట్ వివరాలు. ఈ భారీ రిక్రూట్మెంట్ డ్రైవ్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాలు మరియు సంస్థలలో పోస్టులను భర్తీ చేయడానికి ప్రయత్నిస్తుంది. స్థలాల విభజన క్రింది విధంగా ఉంది. Directorate of Public Health, Family Welfare and Medical Education ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఆరు పోస్టులు. తెలంగాణ వైద్య విధాన పరిషత్ టీవీవీపీ మూడు వందల ముప్పై రెండు పోస్టులు. ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ ఎనభై పోస్టులు. ఆయుష్ విభాగం అరవై ఒక్క పోస్టులు. Institute of Preventive Medicine I P M ఒకటి పోస్ట్. రాష్ట్ర ఆరోగ్య వ్యవస్థను మెరుగుపరిచేందుకు వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రులు మరియు ఆరోగ్య సంస్థల్లో కీ నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి రిక్రూట్మెంట్ డ్రైవ్ ప్రారంభించబడింది. ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. అప్లై చేయడానికి చివరి తేదీ పద్నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. అర్హత గల అభ్యర్థులు గడువులోగా అప్లై ప్రాసెస్ను పూర్తి చేయాలని నిర్ధారించుకోవాలి. ఎంపిక ప్రక్రియ. అభ్యర్థులు నవంబర్ పదిహేడు రెండు సున్నా రెండు నాలుగున నిర్వహించే కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా ఎంపిక చేయబడతారు. తెలంగాణ వ్యాప్తంగా అభ్యర్థులను అందించేందుకు హైదరాబాద్తో సహా పదమూడు కేంద్రాల్లో పరీక్ష నిర్వహించనున్నారు. ఎంపిక ప్రక్రియ రెండు ప్రధాన భాగాలను కలిగి ఉంటుంది. రాత పరీక్ష. రాత పరీక్ష ఎనభై మార్కులకు ఉంటుంది. సర్వీస్ అనుభవం. కాంట్రాక్ట్ లేదా అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రులు మరియు సంస్థల్లో సర్వీస్ చేసిన అనుభవం ఉన్న అభ్యర్థులకు అదనంగా ఇరవై మార్కులు లభిస్తాయి. పబ్లిక్ హెల్త్ సెక్టార్లో ముందస్తు పని అనుభవం ఉన్నవారికి ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. అర్హత ప్రమాణాలు. నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు అర్హత ప్రమాణాలు సరళమైనవి, కానీ తప్పనిసరిగా పాటించాలి. కింది ప్రధాన అవసరాలు. కనీస వయస్సు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు కనీసం పద్దెనిమిది సంవత్సరాల వయస్సు కలిగి ఉండాలి.
గరిష్ట వయోపరిమితి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి గరిష్ట వయోపరిమితి నలభై ఆరు సంవత్సరాలుగా నిర్ణయించబడింది. మునుపటి వయస్సు పరిమితి నలభై నాలుగు సంవత్సరాలు. కొన్ని వర్గాలకు వయో సడలింపు అందించబడింది. వికలాంగ అభ్యర్థులు పది సంవత్సరాల సడలింపు. ఎస్సీ, సెంట్ మరియు బీసీ అభ్యర్థులు ఐదు సంవత్సరాల సడలింపు. మాజీ సైనికులు మరియు ఎన్సీసీ సర్టిఫికేట్ హోల్డర్లు మూడు సంవత్సరాల సడలింపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఐదు సంవత్సరాల సడలింపు. దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో ఉంది మరియు అభ్యర్థులు తమ దరఖాస్తులను సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుండి అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్య సమర్పించాలని నిర్ధారించుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూర్తి చేయడానికి అభ్యర్థులు అధికారిక ఎంహెచ్ఎస్ఆర్బి పోర్టల్ని సందర్శించాలి. దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించే ముందు విద్యార్హత సర్టిఫికేట్, అనుభవ ధృవీకరణ పత్రం వర్తిస్తే మరియు ఇతర అవసరమైన వ్యక్తిగత వివరాలతో సహా దరఖాస్తుదారులు తమ సంబంధిత పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. జీతం మరియు ప్రయోజనాలు. అధికారిక నోటిఫికేషన్లో నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు ఖచ్చితమైన జీతం గురించి ప్రస్తావించినప్పటికీ, తెలంగాణ ప్రభుత్వ నర్సింగ్ పోస్టులు సాధారణంగా వివిధ ప్రోత్సాహకాలు మరియు ఉద్యోగ భద్రతతో ఆకర్షణీయమైన పే స్కేల్ను అందిస్తాయి. ప్రభుత్వ ఆసుపత్రులలోని నర్సింగ్ అధికారులు పెన్షన్ ప్లాన్లు, ఆరోగ్య బీమా మరియు ఇతర ప్రోత్సాహకాల నుండి ప్రయోజనం పొందుతారు. ఈ స్థానాలు అర్హత కలిగిన నర్సులకు అత్యంత కావాల్సినవి. పరీక్ష మరియు తయారీ. ఎంపిక ప్రక్రియలో కంప్యూటర్ ఆధారిత పరీక్ష ముఖ్యం. అభ్యర్థులు పరీక్షకు పూర్తిగా సిద్ధం కావాలని సూచించారు. పరీక్షలో నర్సింగ్ పద్ధతులు, వైద్య పరిభాష, ఆరోగ్య సంరక్షణ విధానాలు, పేషెంట్ కేర్ మరియు ఆరోగ్య సేవలకు సంబంధించిన కొంత సాధారణ పరిజ్ఞానం వంటి ప్రశ్నలు ఉంటాయి. అభ్యర్థులు తమ విద్యా పాఠ్యాంశాల నుండి నర్సింగ్ సబ్జెక్టులపై వారి జ్ఞానాన్ని మెరుగుపరచుకోవడంపై దృష్టి పెట్టాలి. ముగింపు. Medical and Health Services Recruitment Board యొక్క ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అర్హత కలిగిన నర్సులకు తెలంగాణలో స్థిరమైన మరియు రివార్డింగ్ ప్రభుత్వ ఉద్యోగాలను పొందడానికి అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. ముఖ్యంగా డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ మరియు తెలంగాణ వైద్య విధాన పరిషత్లో పెద్ద సంఖ్యలో ఖాళీలు ఉండటం ఆరోగ్య మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడంలో రాష్ట్ర నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. అభ్యర్థులు తమ ఎంపిక అవకాశాలను పెంచుకోవడానికి తప్పనిసరిగా అర్హత ప్రమాణాలను సంతృప్తిపరచాలి మరియు నవంబర్ పదిహేడు రెండు సున్నా రెండు నాలుగున జరగబోయే పరీక్షకు బాగా సిద్ధం కావాలి.